నాకు పెళ్లి కావాలి. అది మన ఇంటికి వస్తే
ఫ్రెండ్స్, పిల్లి అయితే వీళ్ళదే అంట. వీళ్ళు తీసుకెళ్ళిపోతురు. మీదేనారా? కన్ఫామా?
ఫ్రెండ్స్, అయితే మా
పాలు ఆడ పాలు ఉన్నాయి కదా, ఇచ్చేసి.
అయితే దగ్గర దగ్గర వచ్చి మా దగ్గరకు వచ్చి 1 వీక్ అవుతుంది. మా దగ్గర ఉంది, మంచిగా చూసుకుంటున్నాము. వీళ్ళైతే బాధపడుతున్నారు. మొన్న కూడా ఒకసారి వచ్చి అడిగిపోయారు. ఫోటో తీయాలి.
అరే ఇటు చూడరా.
కానీ వస్తే మాత్రం
మంచిగా పెట్టుకో, మళ్ళీ వస్తే ఇయ్యం చూడు.
మొన్న కూడా ఒకటి వచ్చింది రా, అది మేమే ఎలగొట్టినాము. రెండు ఉంటే మంచిగా ఉన్నాము.
ఈ పాలు తాపేసే దానికి.
అమన్.
జాగ్రత్త చూసుకుంటారా ఎట్లా మరి?
ఇంట్లో పెట్టుకుంటాం, మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో. ఇంకొకటి వానికి ఇచ్చినాం, పెద్దగా అయిపోయాడు.
మరి ఎన్ని పైసలు ఇస్తున్నారు?
అది చూడు.
ఎన్ని పైసలు ఇస్తున్నారు? మేము మంచిగా వస్తున్నాం కదా వారం రోజులు.
నాకు తెలియదు అంకుల్. అమన్.
అడుగు, పైసలు అడుగుతున్నాను.
అమన్, ఇదరా.
ఇతర దిన్ దేకేనా?
आने इधर.
ఏమన్నా పెట్టనీకి అవుతుంది.
आ अमन को बुला.
బయట పోయి వస్తున్నా బయటికి.
आना.
బయట ఫోకస్ మంచిగా ఇక్కడ.
अंकल पैसे कितने मेरा?
अरे इधर आ रहे.
और एक हफ्ता से लगा लेना उसको, दूध पिया, 500 रुपये खर्च हुआ हमारा।
ये तो के घर में बड़ा बिल्ली है, बड़े बिल्ली के साथ इसको
डेली दूध पिलाए। మన పిల్లల రియాక్షన్ చూపిద్దాం అనిపిస్తుంది కానీ మళ్ళీ భయం అవుతుంది బాధ. क्या रे, पैसे लेके जाता, पैसे देना।
अमन.
और एक हफ्ते से उसको पाले हम।
कितना? 200 दे दे दो.
ఓయ్, ఏమన్నా ఒక వారం
200 दे दो. పైసలు అడుగుతున్నాం కావాల్సుకొని. ఆ పిల్లలు ఏమంటారో చూద్దాము. ఉత్తుత్తి అడుగుతున్నాము.
పిల్లలు వెళ్ళిపోదాం. వస్తే మనకే అని వాళ్ళు ఇంకా మంచిగా ఆడతారు. చిన్నోడు వ్యాపారం మంచిగా చేస్తారు. ఏమైరా, ఏమై, ఏం మాట్లాడలేకపోతున్నావు?
ए वो ना ना करे इधर रही.
లేకపోతే పైసలు వచ్చి సాగినంలా మరి వారం రోజులు.
छोड़ दे. इधर छोड़ दो, नहीं है तो बोल ये जल्दी बोलो, हमारा काम है.
पीछे से पकड़, ये उतरने का कोशिश भी करेगा।
पैसे लेके जा।
ऊपर चलता है, ऊपर चलता है।
बाइक है ना।
हाँ रे, डेली डेली पीरा ना फिर दूध पीरा।
दूध पीरा, अच्छा अच्छा चिकन, चावल, वही पीरा, मछली।
मच्छी, खा रहा।
और बिस्कुट।
वहाँ पर छोड़ो, अंदर ही आता है, कितना अच्छा लगता है, एक बार पता होता है। वहाँ पर छोड़। మా పిల్లలు వచ్చారు. పోతుంది, అది పోతుంది, మన ఇంట్లోకే వస్తుంది మళ్ళీ.
మన ఇంట్లోకి వస్తుంది.
చూడరా, మనం ఇన్ని రోజులు సాకినాం కదా, పైసలు అడుగుతున్నాం, వ్యాపారం చేద్దాం.
వ్యాపారం, వ్యాపారం.
అది వెయ్యే.
అడుగుతురా మళ్ళీ.
దా దా, వ్యాపారం చేద్దాం, దా.
నువ్వు అడుగు, వ్యాపారం చేయి నువ్వు.
నువ్వు ఏడవకుండా వ్యాపారం చేయి, ఏమిష్టం వస్తాయి పైసలు. ఆ. ఏ లేవరా, ఉంది. మేము మంచిగా చూసుకున్నాం ఇగో వ్యాపారం.
రే చూడండి.
ఆగు ఆగు, అది రాని.
लाओ रे, पकड़ के लाओ, कुछ नहीं।
మా చిన్నోడు మాట్లాడుతున్నాడు, మాట్లాడు.
नहीं होता।
ఇంకోటి టేబుల్ ఇంకో టేబుల్ ఏది డాడీ?
आओ रे जल्दी, हमारा काम है फिर।
బయట ఉందా?
దానికి ఇచ్చాం పైసలు.
అది లోపటే వెళ్ళిపోతుంది.
ఇన్ని రోజులు సాకినాం అని చెప్పు.
వస్తుంది, ఆరే आया ना रे।
అరే
पीछे से पकड़ रे, समझ में नहीं आना, पीछे से पकड़।
ఎన్ని పైసలు అడుగుదాం అనుకుంటున్నావు చిన్న? ఇన్ని రోజులు సాకినాం కదా, ఎన్ని?
कितना, ఎంత साला? हाँ?
ఇంకా లోపల వెళ్ళిపోతుంది.
చల్లిపోతుంది, చల్లిపోతుంది.
పెద్ద వ్యాపారస్తు.
10,000 కావాలా?
10,000.
బ్లాక్ కలర్ది ఉంది.
జస్ట్ 10,000, రెండు పిల్లలు ఎక్స్ట్రా.
మా దగ్గర ఇంకొకటి.
పట్టుకరా రాయ్ నాని, పట్టుకో.
ఆడు పట్టుకుంటారులే. చెప్పరా, పైసలు ఎప్పుడు ఇస్తున్నావు? నేను చెప్పు. ఏదే సేటు.
కల్ దేతే. కల్ దేతే. ఏయ్, పాలు చల్లిపోతుంది.
పాలు, ఆ. ఇన్ని రోజులు సాకినాం కదా, పైసలు దానికి ఇచ్చేద్దాం.
కొన్ని పాలు, పాలు, పాలు.
అట్లా.
చిన్నకరా చెప్పు.
నోట్లో పెట్టుకొని నాకుతుంది అది.
మేము మంచిగా చూసుకున్నారా? ఎన్ని పైసలు ఇస్తాం చెప్పు, మేము సాకినామని.
ఏ వస్తున్నాయి చూసినా ఎంత మంచి పాలు తాగుతాయి అని.
10,000 అంటారా? అరే ఎన్ని పైసలు నాన్న?
10,000.
అర్థం కాలే.
10,000.
అంతేనా?
పాలు తాపి
పిల్లల ఫ్యాక్టరీ పెట్టచ్చు మరి 10,000 ఉంటే.
మన 20యా?
20,000? ఓకే.
నా పాపం ఆకలి అయింది బాగా.
అగో ఆడ పెట్టినాము, ఆడ కూడా పెట్టినాము.
కొంత తాగుతలేదు అది. ఖరాబ్ అయినా అనుకుంటాను వీటిని. అమ్మా నేను
కొన్ని పట్టు.
చెప్పండి రా, పైసలు ఎప్పుడు ఇస్తున్నావు? మామని చెప్పాలి చూడు.
ఏ తాగుతుంది మళ్ళీ.
ఇగో మేమైతే ఇన్ని రోజులు సాకినాం, దానికి పైసలు ఇవ్వాలి. మళ్ళీ పిల్లి మా ఇంటికి వచ్చింది అనుకో, మాకు సంబంధం లేదు, పైసలు అన్నీ
पकड़ रहे, उसको पकड़, दूध पिलाओ।
మా వాడు వ్యాపారం మంచిగా చేస్తాడు.
अभी नहीं नहीं, घर को चले जाके पिलाओ।
अभी नहीं रे, अभी
బోల్ రా పైసా కబ్ రే, ఏ బడా सेठ है हमारा.
उसको बोल दो कब देते कितना देते वही बोल के चल लेके जाओ।
सही बोल रहा हूँ मैं, झूठ नहीं.
ఇప్పుడే చెప్పిన కదా.
మనమే సాకినాము. మొన్న కూడా ఒక పిల్ల వస్తే ఎలగొట్టినాము, కానీ ఇది కూడా ఎలగొడితే పోతలేదు.
బయటికి పంపిస్తే మళ్ళీ
ఇంకో వీడియో కూడా ఉంది, చూపిస్తాను నీకు ఆ వీడియో. ఆ పిల్లది కూడా.
గేట్ల నుంచి వస్తుంది అది పంపిస్తూ ఇది.
షర్ట్ చిరుగుతుంది నాది. రేపు పక్కా मेरा शर्ट फाड़ देंगे।
ठीक है लेके जाओ।
पैसे ला के दो। हाँ, तुम्हारे ऊपर भरोसा है, दे रहे देख, मगर बिल्ली के ऊपर भरोसा नहीं है, यहाँ पर ही रहती.
ए, पकड़ पकड़।
बिल्ली के ऊपर भरोसा नहीं है, देख इधर ही आते पीस. एक हफ्ता पाले उसके पैसे होना
ठीक है।
వస్తుంది అది. పైసల కాడ అమ్ముతున్నాం కదా,
अरे अभी इसका पेट भर गया इसलिए तो उसको
वाटर इसका लेके जाओ
తీసుకపో. నేను తాగలనా ఇది?
वाटर इसका राइट।
మళ్ళీ వస్తాను మన ఇంటికి. నువ్వు అమ్మినావు కదా వాళ్ళకి. నాకు మన డబ్బులు ఇవ్వాలి కదా.
ఏమేం చిన్ను అమ్మేసినావు కదా.
డబ్బులు ఏమన్నా 20,000.
20,000, 20,000 గురించి ఏడుస్తున్నా, పిల్లి గురించి ఏడుస్తున్నా?
పెళ్ళి నాకు ఎప్పుడే కావాలా?
అది మళ్ళీ మన ఇంటికి వస్తే మనమే పెంచుకుందాం.
20,000 అన్నావు కదా.
నాకు పెళ్ళి కావాలా?
అది మన ఇంటికి వస్తే మనమే పెంచుకుందాం.
20,000 ఏరా.
20కి మూడు జీరోలు వెళ్తే 20,000.
దాని అన్న చూడు, 20,000 ఉన్నాయి.
ఆగు, రాసిస్తా. ఏడున్నాయి? అరే 20, 500, 500.
ఆడ ఉన్నాయి రా, గల్లలు ఉన్నాయి, అయ్యో.
చెత్తబండి ఫోటో.
తీసుకో, 20,000
20,000 వద్దు, నాకు పెళ్ళి కావాలా?
తీసుకో. ఇగో ఆలే ఇచ్చిపోయిండు 20,000.
పెళ్ళి, పెళ్ళి కావాలా నాకు ఇప్పుడు?
చూడు ఎంత గానం ఉన్న 20,000.
ఆహా, నాకు ఇప్పుడు పెళ్ళి కావాలా?
సార్ జ్యోతి నీకు ఫోన్ చేద్దాం పా.
నాకు పెళ్ళి కావాలా?
ఏ ఏం పిల్లి?
పెళ్ళి కావాలా?
కళ్ళ నుంచి నీళ్ళు వస్తలేవు, ఎట్లా ఏడుస్తున్నావు?
ఏ వస్తున్నాయిరా.
పెళ్ళి.
యాక్టింగ్ థౌసండ్. మన ఇంటి కోసం మనమే పెంచుకుందాం.
అది ఎక్కడ పోతాం మనకి?
మళ్ళీ వస్తుందిరా, మళ్ళీ వస్తుందిరా, వచ్చినప్పుడు పెంచుకుందాం.
ఎప్పుడు కావాలా పెళ్ళి?
2 రోజుల్లో ఉంది కదా పిలియాలి.
1 వీక్.
1 వీక్ 2 రోజులే కదా వచ్చింది.
అంత ముందురా, అంత ముందు వచ్చింది.
ఇప్పుడు దాని పాల పైసలు చిన్న చిన్న అనిపిస్తుంది.
దాంతో నువ్వేమైనా కొనుక్కొచ్చుకోపో.
పో పోను పోను పో పోనయ్యా,
నాకే ముందు పెళ్ళి కావాలా?
బాతులు దద్దుకుందాం పా. బాతులు
పోన్లే పోన్లే.
నాకు పెళ్ళి కావాలా?
బాతులు
అక్కడ అంటే ఇప్పుడు
20,000 కావాలంట.
దా పప్పు చేసిన పా, తిందాం పా.
నాకు పెళ్ళి కావాలా?
తీసేయండి.
నాకు పెళ్ళి కావాలా?